నమస్తే. ఈరోజు మన ముందుకు ఒక హౌస్ అయితే రెంట్కి ఇస్తున్నారండి. సో హౌస్ అయితే చాలా బాగుందండి. రెంట్ కూడా చాలా తక్కువగా అయితే ఇస్తున్నారనమాట. ముందర వచ్చేసి బాల్కనీ ఏరియా ఇచ్చారండి. సో ఫస్ట్ ఫ్లోర్ అనమాట ఈ హౌస్ అంతా. సో అనంతపురంలోని కళ్యాణ్ రోడ్లో ఈ హౌస్ ఉంటుందండి. నియర్ బై రోడ్డు చాలా దగ్గరండి. చుట్టుపక్కల మొత్తం గేటెడ్ కమ్యూనిటీలో హౌసెస్ ఉన్నాయి. లొకేషన్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ చూడండి మల్లె చెట్టు పెట్టారు. సో హౌస్ అయితే కొంచెం లగ్జరీగానే ఉంది. మొత్తం గ్రానైట్స్ అయితే వేశారనమాట. సో పైకి కూడా స్టెప్స్ ఉన్నాయి. పైన కూడా ఫ్రీగా ఉంటుందన్నమాట. సో 1 BHK house అండి ఇది. సో చూస్తున్నారు కదా, మొత్తం టైల్స్తో చాలా బాగుందండి హౌస్ అయితే. సో POP కూడా చేయించారండి. సో మనకు టీవీ ఏరియా, అలాగే కబోర్డ్స్ పెట్టుకునే దానికి ఇచ్చారనమాట. ఇదంతా హాల్ ఏరియా అండి. సో ఇలా ఉంటుంది లోపలైతే. చాలా బాగుందండి, చాలా లగ్జరీగా ఉంది. మరి ఇటు పక్క చూసినట్లయితే గ్రిల్ వేయించారు చూడండి. సో ఓపెన్ ఏరియా అనమాట ఇదంతా కూడా. ఇలా మంచం వేసుకొని ఇక్కడ ఫ్రీగా ఉండొచ్చు అనమాట. సో ఇదంతా కూడా స్పేస్ బయట చాలా ఉందండి. సో చాలా విశాలంగా అయితే అనమాట. బయట అయితే వాష్ ఏరియా ఇచ్చారు. సో ఇక్కడైతే మనకు కిచెన్ అండ్ బాత్రూమ్ ఇక్కడ ఇచ్చారు. ఇది కిచెన్ అండి. సో ఇక్కడ పూజ రూమ్ ఇచ్చారు ఈస్ట్ ఫేస్ లో. ఇదంతా కిచెన్ అనమాట. ఇంకా బాత్రూమ్ అయితే ఇది ఇచ్చారు, అటాచ్డ్ బాత్రూమ్ ఈ పక్క. సో ఇదంతా కిచెన్ అండ్ వాటర్ కూడా వస్తున్నాయి, no problem, any time water వస్తూనే ఉంటాయి ఇక్కడ. సో పైన సెల్ఫ్లు ఇచ్చారు, అలాగే వెంటిలేషన్ కూడా ఇచ్చారు. ఇక్కడైతే స్పేస్ ఏరియా చాలా బాగుంది, గ్రిల్తో ఇచ్చారనమాట. మరి హౌస్ బయట అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇదంతా వాష్ ఏరియా, ఇక్కడ బట్టలు ఉతుక్కోవచ్చు, ఇక్కడ ఆరేసుకోవచ్చు ఇదంతా కూడా. సో స్పేస్ అయితే చాలా బాగుంది హౌస్కి అయితే. సింగిల్ ఫ్యామిలీకి కానీ చాలా బాగుంటుంది దీనికి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది హౌస్ అయితే. ఎవరైనా సింగిల్ ఫ్యామిలీ కానీ సో ఉండాలనుకుంటే ఉండొచ్చు. ఇక్కడ చూడండి మునక్కాయలు ఉన్నాయి. చెట్లు అంటే నాకు చాలా ఇష్టం అండి అసలు. ఇక్కడ చెట్టు పెంచేదానికి ఆస్కారం ఉంది, చాలా బాగుంది. స్పేస్ చాలా ఉంది కాబట్టి మనం చెట్లు బాగా పెంచుకోవచ్చు. సో నియర్ బై చాలా చాలా హౌసెస్ ఉన్నాయండి. సో మంచి ప్రాంతం అండి ఇది. సో మంచి ఏరియా అనమాట. సో హౌస్కి ఇలా గ్రిల్ ఇచ్చారనమాట. చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది అసలు. సో ఇక్కడ కూడా 2 ఫీట్ ఖాళీ ప్లేస్ వదిలారు. ఇంకా పైకి కూడా స్టెప్స్ ఉన్నాయి, పైన కూడా మీరు హ్యాపీగా ఉండిపోవచ్చు. సో సన్సెట్ అవుతుంది, క్లైమేట్ అయితే చాలా బాగుందండి. సో ఇదంతా కూడా ఖాళీ ప్లేస్ అనమాట. సో ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా మీరు ఉండొచ్చు హ్యాపీగా. ఒక 4 to 5 మెంబర్స్కి ఈజీగా సరిపోతుంది హౌస్ అయితే. చాలా బాగుందండి హౌస్. ఎవరైనా రెంట్కు చేరాలనుకుంటే ఇది చాలా బాగుంటుందండి.
ఈ హౌస్ రెంట్ వచ్చేసి కేవలం 4500 చెప్పారండి. సో మీకు ఏమైనా కావాల్సింటే ఈ హౌస్ రెంట్కి మాట్లాడుకొని రావచ్చు అనమాట. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, మీకు అన్ని డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో హౌస్ అయితే చాలా బాగుందండి. రెంట్ పర్పస్గా నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఎవరైనా హౌస్ రెంట్కి కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Okay, so bye.